Cyber crimes exploded by forty three point three three percentage. ఇరవై ఐదు వేల నూట యాభై నూట ఎనభై నాలుగు కేసులు కేవలం పదకొండు నెలల కాలంలో, అంటే జనవరి నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుండి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు there is an increase compare to the last year, previous year నలభై మూడు శాతం పెరిగిపోయింది. సిగ్గుండాలా ముఖ్యమంత్రి గారికి? ఆ హోంశాఖను రివ్యూ చేయకుండా కేవలం సోకులకు సెల్యూట్లు కొట్టించుకోవడం కోసం, కాన్వాయిలు నడిపించుకోవడం కోసం, పోతుంటే రోడ్ల మీద ట్రాఫిక్లను ఆపిచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా బారాతులు తిరిగినట్టుగా రోడ్ల మీద తిరగడం కోసం పోలీసులు వాడుకుంటున్న ముఖ్యమంత్రి గారు, can you answer why there is an upsurge in cyber crimes, that too forty three percent only in one eleven months in twenty twenty four? ఇప్పటిదాకా తీస్తే ఇంకెంత పెరిగిందో లెక్కలేదు. ఈ సైబర్ క్రైమ్స్ పేరు మీద రిపోర్టెడ్ లాస్ వెయ్యి కోట్ల, దగ్గర దగ్గర తొమ్మిది వందల నుండి వెయ్యి కోట్ల రూపాయలు అని చెప్పని అంటున్నారు. ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క ఘనాపాటి హోంమంత్రిత్వ శాఖను చేసిన ఒక పని. ఇకపోతే దొంగతనాలు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది దొంగతనాలు పదకొండు నెలల్లో. బిజినెస్ ఫ్రాడ్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు. దీనికి పోగా సోనియా గాంధీ గారు దేశ ఆ పార్టీకి జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి అధికారం చెలాయిస్తూ మహిళల పట్ల